She మొగుడుతో పాటు ఆ మత మార్పిళ్ళు ఆ గొడవలు చేసుకుంటూ బతకాలి తప్పితే ఈ అబద్ధాలు చేయొద్దు, ఈ బోగస్.
సార్ నాది ఒకే సరే సార్, సరే ఇది పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడం కోసం, పాజిటివ్ ఇంటెంట్ కోసం అని చెప్పి మళ్ళీ sharmila గారిని వీళ్ళందరినీ యూజ్ చేసుకుంటున్నారు. ఇన్ని రోజులు 5 సంవత్సరాలుగా నా చెల్లి అని ఎక్కడ ఒక్క మాట సార్ వినండి సార్, అస్సలు
ఈ మాట అనద్దండి, ఈ మాట అనద్దు. చీ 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 జగన్ sharmila వాడుకుంటుందనే మాటే వాడు.
ఇన్ని రోజులు నా చెల్లె అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు చెల్లి అన్నారు?
చీ ఎప్పుడు she is a minus, she is nobody.
సరే సార్, సార్ ఒక్కటే క్వశ్చన్
ఆ అమ్మాయికి ఏముందని, ఆ అమ్మాయి కన్నా నోటా ఓట్లు ఎక్కువ వస్తాయి, ఆ అమ్మాయికి ఏదో ఉందో ఆ అమ్మాయిని వాడుకోవాలి. మీకెందుకు ఆ అమ్మాయిని లిఫ్ట్ చేస్తారు?
సార్, ఒక్కటే క్వశ్చన్ సార్.
మీకేమిటి అమ్మాయి ఏమైనా ఇస్తుందా మీకు?
సరే సార్, నాకు
కాదు sharmila మీకు ఏమైనా ఇస్తుందా? ఆ అమ్మాయిని ఏదో పెద్ద నాయకురాలు లిఫ్ట్ చేస్తారండి.
సార్ sharmila గారు, సార్ sharmila గారు
ఆ అమ్మాయి అడ్రస్ లేని నాయకురాలు, అదొక అడ్రస్. ఆ అమ్మాయి ఒక నాయకురాలా? ఆ అమ్మాయిని ఏదో నాయకురాలుగా పుష్ చేస్తారండి. ఆ అమ్మాయి పెద్ద మేధావిలాగా మాట్లాడింది ఆవిడ.
సరే సార్, sharmila గారు
I don't care her, she ఆవిడ అసలు she is not a fit to be a political leader.
సరే సార్, ఆవిడ విషయం పక్కన పెట్టండి. నా క్వశ్చన్ ఒకటే సరే
She మొగుడుతో పాటు ఆ మత మార్పిళ్ళు ఆ గొడవలు చేసుకుంటూ బతకాలి తప్పితే
సార్, నాది ఒకే క్వశ్చన్ సార్, అడిగి వినండి సార్. 5 సంవత్సరాలుగా ఇప్పటివరకు నా చెల్లె కాదు అసలు ఇది అదని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు నా చెల్లె అన్నాడు
ఏం మాట్లాడినా నా చెల్లే కాదని ఎప్పుడు మాట్లాడలేదండి. మీరు కొత్త మాటలు పుట్టించకండి.
సార్? అన్నారు, ఇది మాట ఉంది సార్, ఈ మాట
నా చెల్లే కాదని మనలా ఎప్పుడు మాట్లాడలా.
అన్నారు సార్, ఎందుకు అనలేదు sir?
ఏ don't talk nonsense. మేము ఫాలో అవుతున్నాం. ఊరిని పిచ్చి మాటలు నోటికి వచ్చే మాటలు మీ మీడియా మీ కూటమి కోసం మాట్లాడేస్తే
సరే అనలేదంటారు అయితే. అంటే ఇన్ని రోజులు నా చెల్లి నా చెల్లి అని పక్కన పెట్టుకుని తిప్పుకున్నారు అయితే?
నా ఎప్పుడు ఆ అమ్మాయి పూసుకుంది, ఆ అమ్మాయి దూరం వెళ్ళింది. ఈ దేనికి మౌనంగానే ఉన్నాడు, దేనికి మౌనంగానే ఉన్నాడు.
నా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత నా చెల్లె కాదని మాట్లాడారు ఆయన.
అలా ఎందుకు మాట్లాడుతుందో చెల్లిని ఎగదేస్తే chandrababu ఉపయోగపడతాను ఇతరులు మాట్లాడు. జగన్ ఎప్పుడు తన చెల్లెల గురించి బూతు మాటలు తప్పుడు మాటలు మాట్లాడాల.
తప్పుడు మాటలు మాట్లాడని చెప్పట్లేదు నేను.
మరి
నా చెల్లె కాదు, నా పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నా చెల్లి కాదు, నా ఎవరో తెలియదు నాకు అన్నట్టుగా మాట్లాడారు ఆయన.
నా నా పార్టీ నుంచి పార్టీ నుంచి వెళ్ళాలా అసలు? అమ్మాయి ఈ పార్టీకి సంబంధం ఉంది? అమ్మాయి ఆ అమ్మాయి రాజకీయాలకు వెళ్ళిపోయి నన్ను ఏం సంబంధం?
వైసీపీకి sharmila కి సంబంధం లేదంటారు మీరు?
వైసీపీకి ఏం సంబంధం?
అదేంటి సార్?
వైసీపీ ఎప్పుడైతే ఆ ఫైల్స్ సంతకం పెట్టమని ఎప్పుడైతే ప్రణబ్ ముఖర్జీ దగ్గరికి వెళ్ళి నన్ను ప్రెసిడెంట్ చేయండి, కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేయండి, వాళ్ళందరినీ అందరూ లాక్కొస్తే చెప్పిందో అప్పుడే she is no way connected, she cheater, she ద్రోహి.
okay.
అన్న ఏ చెల్లి కూడా కడుపులో తోడబుట్టిన అన్నకి ఇలాంటి ద్రోహాలు చెయ్యదు. ఏ చెల్లి కూడా అన్నయ్య శత్రువులతో చేతులు కలిపి అన్నయ్య పతనాన్ని కోరుకోదు. ఇది ఒక చెల్లె, ఇది ఒక చెల్లె, ఇది రక్తబంధమా? ఇది అవకాశవాద రాజకీయం. chandrababu తో అవకాశం, chandrababu దగ్గరికి వెళ్ళి chandrababu ఆడమన్నారు. ఇప్పుడు నిన్న ఇప్పటికి అవుతారు మొన్న చెప్పారు విజయమ్మ గారు ప్రెస్ మీట్ పెట్టి చంపమని చెల్లుమని చెప్పుతో కొట్టని చెప్పింది కదా chandrababu. మీకు రాజకీయం చేయాలంటే నా కొడుకుతో డైరెక్ట్గా రాజకీయాలు చేయి, నన్ను ఎందుకు వాడుకుని నా కుటుంబాలు కుటుంబాల్లో గొడవలు రావా, కుటుంబంలో ఆస్తి గొడవలు లేవా, నా కొడుకు కాకుండా పోతాడా, వాళ్ళ అన్న చెల్లి కాకపోతే నువ్వెందుకు మమ్మల్ని వాడుకుంటావు నీ రాజకీయానికి నువ్వు అన్నాక నోరు మూసారు. లేకపోతే రోజు అదే స్లోగను ఈ వాళ్ళ మీడియాలో జగను
sharmila.
Sharmila అని. ఆవిడ చెప్పు తీసుకొట్టినట్టు చెంప మీద చెల్లు అనిపించాడు. మీ రాజకీయాలకు ధైర్యంగా నా కొడుకుతో ధైర్యంగా రాజకీయాలు పోరాడండి, అంతేగాని మమ్మల్ని ఎందుకు వాడుకుంటారు, మా కుటుంబాన్ని ఎందుకు అవుతారు మెత్తగా చెంప మీద కొట్టింది. దాంతో ఆగారు వీళ్ళు.
సరే.
ఎంతసేపు వీళ్ళకి ఎంతసేపు చిల్లర బతుకు చిల్లర రాజకీయాలు తప్పితే.
సరే సార్. ఇప్పుడు సార్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, sharmila గారి గురించి కాసేపు పక్కన పెట్టేద్దాం సార్. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మన డిప్యూటీ సీఎం గారు ఎవరైతే పవర్ స్టార్ pawan kalyan గారు ఉన్నారో, సారీ pawan kalyan గారు ఉన్నారో, pawan kalyan గారు ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు మీరు కూడా అన్నారు ఈ మాట. ఏంటి అంటే జనాలు తరలి వచ్చేది ఒక pawan kalyan, హీరో pawan kalyan చూడడానికి మాత్రమే వస్తున్నారు తప్ప ఓట్లు వేయడానికి కాదు అని చెప్పేసి మీరు అన్నారు. బట్ ఇప్పుడు జనాలు ఎలా ఉంది అని అంటే, pawan kalyan వస్తే pawan kalyan గారి కోసం వచ్చిన ప్రతి మనిషి ఓటు కింద మారిపోతుంది, ఆయనకు ఓట్లు పడతాయి అనే రకంగానే. లేదు లేదు లేదు,
ఈ భజన పవన్ భజన పరులు మాట్లాడే మాటలే కానీ పవన్ భజన పరులు తప్పితే ఇంకేం లేదు.
భజన పరులు కాదు సార్ ఇది.
కానీ అంటే ఇప్పుడు మహారాష్ట్ర వెళ్ళి ఈయన గెలిపించుకొచ్చాడు, ఎవరిదో పుట్టిన బిడ్డ నా బిడ్డ అన్నట్టు ఉంటుంది.
సరే, ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాలకి వెళ్ళిన pawan kalyan ముందంజలో ఉంది
అది మోడీ ప్రభావం, ఫడ్నవీస్ ప్రభావం, వాళ్ళ శ్రమ. వెళ్ళాడు, వెళ్ళేసి ఉన్నాడు కనుక వెళ్ళాడు, మాట్లాడచ్చు. ఈయన వచ్చేయటం వల్ల అక్కడ ఓట్లు పడిపోయి ఫడ్నవీస్ గెలిచేసాడు. ఊరుకుంటే ఉన్ని ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డని అని చెప్పుకున్నట్టు ఉంటుంది. అది వాళ్ళ ఇది success of Fadnavis, success of Modi, Modi charisma, Fadnavis and Shinde యొక్క వాళ్ళ సక్సెస్ అది.
సార్.
అజిత్ పవార్ పైగా తోడు వాళ్ళ ఏదో ఉన్న ఈయన ఎగబడితే రమ్మన్నారు అంతే.
మరి అవన్నీ ఉన్నప్పుడు pawan kalyan గారు ఎందుకు పిలిచారంటారు? అంటే నేను వస్తాను, నేను వస్తాను నేనే చెప్పారంటారు.
అంతే. ఈ బీజేపీ వాళ్ళ తరఫున ఉన్నాడు కదా కూడా. ఇప్పుడు pawan kalyan పరిస్థితి ఏంటంటే బీజేపీకి బీజేపీ సంఖలో వెళ్ళి కూర్చోవడం
భజన చేయడం ఆయనకు అవసరం. ఎందుకంటే chandrababu
నొక్కబోతున్నాడు, తొక్కబోతున్నాడు, తన కొడుకును పైకి తీసుకురావడానికి ఈయన ఎక్కడ ఇప్పుడు పెట్టబోతున్నాడో ఉంది కనుక దాని నుంచి ఆ chandrababu గుప్పిడి నుంచి బయటపడి నిలబడాలంటే ఇంకో అండ కావాలి. ఆ అండ ఢిల్లీ అండ తీసుకుంటున్నాడు. ఢిల్లీ అండ కోసం అందుకని ఒక ఆశావస్థలు, నేడదాకా నేను క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్స్, మా నాన్న దీపారాధనలో సిగరెట్ అంటించుకుంటాడు, హిందువులే అసలు హిందూ మత పెద్దలే ఈ దేశంలో మత కల్లోల కారకులు, ఇన్ని పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగేసి సడన్గా ఇప్పుడు సనాతనం అన్నాడు. ఈ వేషాలు మార్చడం అక్కడ ఢిల్లీలో వాళ్ళ సంకం చేరడానికి వాళ్ళ దగ్గర వాళ్ళ ముగ్గురు బుక్స్, ఎందుకంటే అతను కావాలి.
కానీ ఇదే విషయంలో చూసుకున్నట్లయితే సార్, తమిళనాడులో విజయ్ దళపతి ఆయన పోటీ చేస్తున్నారు pawan kalyan గారు లాగానే సీఎంగా.
రేపు pawan kalyan లాగా అనకండి అమ్మా, చిచ్చి pawan kalyan,
సరే సార్, ఇక్కడ ఆయన హీరోగా ఎలా అయితే ట్రై చేశారో ఓకే సార్, ఓకే మీరు చెప్పింది నాకు అర్థమైంది.
pawan kalyan ఏమీ కాదు. pawan kalyan ఒకటిగా ఉంటే ఏంటో తేలిపోయింది.
సరే సార్, pawan kalyan గారు వేరు.
pawan kalyan ఒకటిగా ఉంటే ఏంటో అడ్రస్ చరిత్ర, అది చరిత్ర, ఇది చరిత్ర.
ఓకే
22 మంది నుంచుంటే 22 మంది గెలిచామంత చరిత్ర చెప్పుకుంటున్నాడు. ఒకటిగా 100 మంది 170 మంది నుంచుంటే 2 చోట్ల ఓడిపోయి ఒక సీటు వచ్చింది, అది హిస్టరీ chandrababu pawan kalyan.
సరే, ఓకే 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 డన్, ఓకే నేను కాదని చెప్పను.
కనుక ఊరినే డబ్బాలు కొట్టుకోకూడదు.
అయితే విజయ్ దళపతి గారు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడడం జరిగింది.
pawan kalyan గురించి ఏం మాట్లాడు?
ఆయన అంత స్ట్రాంగ్‌గా అక్కడ నిలబడ్డాడు. ఆయన నమ్మారు, గెలిపించారు, పని చేస్తున్నాడు. అదే విధంగా నేను జరిగింది సార్ ఇది.
ఎక్కడ ఎప్పుడు చెప్పాడు పవన్ ఎప్పుడు చెప్పాడు?
ఇది లాస్ట్ టైమ్ పెద్ద సభ చేశారు. అప్పుడు చెప్పారు.
చెప్పాడు. మీరు విన్నారా? మీరు నేను పూర్తిగా తమిళ నాకు చాలా, నేను నా తమిళ ఉరయాడు వేరు ఉన్న కథలు చెప్పదు.
విన్నాను సార్.
తమిళ నేను పూర్తిగా విన్నాను. ఎప్పుడు pawan kalyan రెఫరెన్స్, ఆయన చెప్పిన రెఫరెన్స్ అలా ఎన్టీఆర్,
ఎన్టీఆర్ pawan kalyan పేరు కూడా చెప్పారు సార్.
ఎన్టీ పచ్చే ఎవరు చెప్పారు మీకు?
సార్ ఇది చెప్పారు సార్.
ఎవరు? నేను విన్నాను. ఊరిని pawan kalyan పేరే చెప్పలా, అసలు చెప్పలా అతను.
చెప్పారు. ఓకే.
ఎన్టీఆర్ ఎంజీఆర్ పేర్లు చెప్పాడు, రెఫరెన్స్ వాళ్ళ పేర్లు చెప్పాడు.
హ్మ్.
సినిమా వాళ్ళుగా రాజకీయాలకు వచ్చి సక్సెస్ అయినా ఆ పేర్లు చెప్పాడు.
హ్మ్.
pawan kalyan ఊరినే మీరు ఎందుకే పూసుకుంటారు పవన్ని?
మీరు జగన్ని పూసుకుంటున్నప్పుడు మేము pawan kalyan పోయాల్సిందే సార్.
నేనే జగన్ మీలాగా ఎప్పుడు మాట్లాడాల. జగన్ నేను మాట్లాడుతుందంటే జగన్ మీద మీరు అబద్ధాలు విరుచుకుపడతానని మాట్లాడుతున్నా.
సార్ నేనిక్కడ
జగన్ sharmila ని తిట్టాడు అనేది తప్పుడు మాట, ఎప్పుడు లేదు, రికార్డులో చూపించండి, నాకు ఎక్కడా లేదు.
హ్మ్.
జగన్ నాకు చెల్లెలు దూరంగా పెట్టుకున్నాడు. ఎప్పుడైతే అమ్మాయి రివర్స్ అయిందో దూరం పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి కమెంట్లు చేస్తూ chandrababu సంకలో ఎప్పుడు దూరిందో దూరం పెట్టు.
హ్మ్.
ఎప్పుడైతే ఫైల్స్, ఆ అమ్మాయి ఎందుకు దూరం అయింది? మొగుడు తీసుకొచ్చిన 6 ఫైల్స్ సంతకం పెట్టమంటే నేను క్లియర్ చేయను అన్నాడు కనుక నీకు కోపం వచ్చింది.
హ్మ్.
మీరు మీ మత ప్రాపగండా కోసం ప్రభుత్వాన్ని వాడుకోవాలని చూస్తే అది వద్దన్న నువ్వు ఒప్పుకోలేదు.
హ్మ్.
దానికోసం మీకు కోపం. మీ దౌర్భాగ్యాలని మాకు తెలుసు, మీ దౌర్భాగ్యాలని మాకు తెలుసు కనుక నేను అందుకని ఈ దౌర్భాగ్యం మీరు ప్రజలను పరిపాలించండి, ప్రజలకు చెప్పండి, ఈ జగన్ జపం మానేయండి, అయిపోయింది.
హ్మ్.
జగన్ జపం మాట్లాడి ప్రజలు జగన్ని ఓడించేశారు, మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు.
ఓకే. సరే ఇప్పుడు
ఇహ మీరు ప్రజల తరపున ప్రజల కోసం మీరు ఇచ్చిన హామీలు ఏంటి? మీరు అబద్ధాలు ఇన్ని అబద్ధాలు ఆడారు, ఇవన్నీ నమ్మించారు. ఇప్పుడు ప్రజలకి అవి మాట్లాడండి అంటే అది మాట్లాడకుండా దాన్ని కాకుండా లడ్డు అంటారు ఒకసారి, గాడిద గుడ్డు అంటారు ఒకసారి, ఈ బాడక వేషాలు, రాజకీయ చిల్లర రాజకీయాలు చేయదు, అది మాట్లాడుతున్నారు.
సరే. డిప్యూటీ సీఎం pawan kalyan గారి గురించి మీరేం చెప్తారు సార్? అంటే ఆయన రాజకీయం ఎలా ఉంది? మీకెలా అనిపిస్తుంది? ఒక నార్మల్ పర్సన్‌గా చెప్పండి సార్ ఇది.
అతను ఇప్పుడు నార్మల్ పర్సన్గా అతను రాజకీయంలో as it is he has become a joker.
హ్మ్.
As it is రేపు ఎప్పుడో చెప్పలే, ఇవాళ జోకర్ అతను. ఏ ప్రజల్లో ఏం మాట్లాడతాడో, ఎందుకు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఒక స్థిరబుద్ధి లేదు, ఒక నీతి రీతి లేదు. ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎందుకు పడతాడు, ఇవాళ మాట్లాడే మాట రేపు మాట్లాడు, రేపు మాట్లాడే మాట ఎల్లుండి మాట్లాడు, ఏ విషయంలో.